హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ శనగపప్పు కాంబినేషన్ కర్రీలో సూపర్ రుచిగా ఉండే ఈ కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఇప్పుడు శనగపప్పునైతే రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లోనైతే ఉడికించుకోవాలండి. ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసులు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. 3-4 విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పునైతే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడైతే విజిల్స్ అయితే వస్తున్నాయి. ఇలా విజిల్స్ వచ్చాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ మొత్తం పోయే వరకు పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా స్టీమ్ మొత్తం పోయినాక ముందు లిడ్ ఓపెన్ చేసి మూత తీసి పక్కకైతే పెట్టుకోవాలండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు. చేయి విధానం: స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికాక మూత తీసుకొని కలుపుకున్నాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో మీరు వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు, కానీ మనం ఆలు కాంబినేషన్తో శనగపప్పు అయితే చేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటే మనకు చికెన్ కర్రీ కంటే రుచిగా ఉంటుంది, ఓకేనా? ఇలా ఆలుగడ్డలు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆలుగడ్డ, రుచికి సరిపడ ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఆలుగడ్డలు అయితే ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికాక ఇందులోకి టమాటాలు వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలు 3 అయితే తీసుకున్నాను 2 ఆలుగడ్డలకి. కలుపుకొని మూత పెట్టుకొని టమాటా మంచిగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. టమాటా ఇలా ఉడికాక మూత తీసుకొని కలుపుకొని రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకోవాలి.
పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, చిటికెడంతా గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇలా ఆలుగడ్డ శనగపప్పు కర్రీ ఎంతమందికి చేయొచ్చో కామెంట్ అయితే చేయండి. ఇలా ఇవన్నీ ఉప్పు కారం మసాలాలన్నీ ఈ ఆలుగడ్డకు పట్టించాక ఇంకా కుక్కర్లో ఉడకబెట్టుకున్న శనగపప్పుని నీళ్ళతో సహా ఈ కూరలోనైతే వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక టీ గ్లాసుడు వాటర్ పోసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు ఈ ఆలుగడ్డ శనగపప్పునైతే ఉడికించుకోవాలండి. ఆలుగడ్డనైతే బాగా మెత్తగా అయితే ఉడికించొద్దు, ఓకేనా? అందుకనే నేను జల్దీ జల్దీ అయితే టమాటా వేసేసాను. ఇప్పుడు ఆలుగడ్డనైతే మంచిగా ఉడికింది. ఇలా ఆలుగడ్డ ఉడికాక కొంచెం గ్రేవీ కూడా మనకు ఎసరు కూడా దగ్గర పడింది. ఇలా కొంచెం చిక్కగా ఉన్నప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆలుగడ్డ శనగపప్పు కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం అయితే మీకు కావాల్సిన రెసిపీస్ అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Bye bye.